ఇంకెందుకు దానుకున్నావా?
నేను అక్కడికి పోయి మళ్ళీ తిరిగి రావాలంటే లేట్ అవుతుందని నీ వెనకాల దాంకొని ఉంటుంది.
మీ చిన్నమ్మ పొలం నేరు ఇంటి వచ్చింది, ఛార్జీలకి అడిగింటి ఇచ్చిండదు, నా ముడ్డు కింద అనుకో సాయకంటే. సరే స్వామి, ఇంత అర్ధరాత్రిలో ఈ ఇంత సమయాన్ని ఇప్పుడు ఎందుకు వచ్చినావు స్వామి ఈ ఊరికి?
ఆహా మానవా, ఈ యొక్క పాల్గొండపురి పట్టణంలో ఒక భక్తురాలు వరము కావాలని తపస్సు పట్టి ఉంటే ఆమెకు వరములు ఇచ్చేయడానికి వచ్చి ఉన్నాను.
ఓహో, వరములు ఇచ్చేదానికి వచ్చినావా?
అవును.
ఎట్లా వచ్చినావు స్వామి?
ఆహా,
నాకు కూడా ఏందన్నా ఇచ్చేసిపో స్వామి.
నీకేమి కావాలో కోరుకును.
స్వామి నాకు స్వామి,
నీకే మానవా,
స్వామి నాకు స్వామి, స్వామి నాకు స్వామి, స్వామి నాకు
నీకే అడుగుమంటున్నాను మానవా.
ఏంద్ర స్వామి ఈ టైంలో నాకేదప్పా?
అందరూ చచ్చిపోయిన తర్వాత అన్నారా? ఆహా మానవా, నీకే ఏమి కావాలనో అడుగుము.
నాకా స్వామి, స్వామి నాకు పెళ్లి కాదు స్వామి.
అవును, అడుగు మానవా. ఆహా మానవా, ఇంత చిన్నతనంగా ఉన్నావు కదా, నీకెందుకు పెండ్లి?
నేను చిన్నోన్నా చూపించమంటావు?
అవును. అయ్యి మానవా, మానవా, ఏమి ఏమి ఏమి?
ఆధార్ కార్డు రప్పా, ఆధార్ కార్డు స్వామి
ఆధార్ కార్డు అట్లాంటి పై జోబులు పెట్టుకోరు ముడనాయాలా.
మర్చిపోయి కింద స్వామి.
ఆహా మానవా,
నేను పెద్ద అయిపోయిన స్వామి, పెళ్లి కాదు నాకు.
ఆహా మానవా, నువ్వు పెద్దవాడే అయిపోయినా ఉంటున్నావా?
అవును స్వామి.
సరే, నీకు ఒక 12 ఏళ్ళ తర్వాత పెళ్ళి అవుతుంది పో.
ఓయమ్మా, నువ్వు ఎగిరిపడి సయ్యా, నేను ఎక్కడ పోయి సచ్చి నా కొడుకంట.
ఆహా మానవా,
అంత దూరం వద్దుకిని సమయ, కొంచెం దగ్గరికి రా.
సరే, ఒక 10 సంవత్సరాల తర్వాత అవుతుంది పో. 10 సంవత్సరాల తర్వాత అవుతుంది పో.
ఇంకొంచెం దగ్గరికి రా సమయ,
మానవా చెప్పు.
రా నన్ను ఎక్కువ సమయ, ఇంకొంచెం దగ్గర సంవత్సరాల తగ్గించంటే దగ్గరికి వచ్చా.
మానవా, ఓ సంవత్సరం దగ్గరికి రమ్మంటివా? సరే, ఒక సంవత్సరం తర్వాత అవుతుంది పో.
అట్లా కాదు సమయ, నాకు ఇప్పుడే పనులు అయిపోవాల
ఆహా, అలా జరగదు మానవా.
స్వామి. నాకు అవన్నీ చెప్పొచ్చు స్వామి, ఇప్పుడు అయిపోవాలంతే.
సరే, మా భక్తితో అలాగనే చేస్తాం పో.
ఓహో సరే స్వామి,
ఆహా, అలాగనే అవుతుంది పో.
సరే స్వామి, పెళ్ళి అయిపోయింది.
అవును.
మళ్ళీ అది ఎప్పుడు స్వామి?
అదేనగా
పాలు పూలు పండ్లు
ఓ సోమనం అంటున్నావా?
మంచం వేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాను రాజా
ఏం హుషారుగా ఉన్నావు మానవా. మానవా, పెళ్ళైనా అమ్మ ఆ మరుసటి రోజు రాత్రిలోనే అవుతుంది పో.
స్వామి. నేను ఒప్పుకోను స్వామి.
ఏమి?
ఈ ఊర్లో ఎట్లా వాళ్ళు తెలిసిన నేనేమో ఒకవేళ మరుసనా కానీ 3 ఏళ్ళు కానీ సంవత్సరంగానే ఉంటా స్వామి.
ఆహా ఆహా,
ఈ ఊరు సాయంత్రం అయిపోయింది అందరూ జాతరలు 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 కొనుక్కుంటారు స్వామి.
ఎందుకనగా?
నేను ఒకటే ఉన్న స్వామి, నడుపు బజార్లో కొనుక్కోవాలా.
ఇంతకు యాల స్వామి గుండ్రాయి పెళ్ళాం చూడల్లా.
స్వామి నిజమే స్వామి.
ఆహా మానవా, సరే మళ్ళీ అలాగనే అవుతుంది, ఈరోజు అవుతుంది అది కూడా.
అబ్బా చాలా మంచిది స్వామి. సరే స్వామి, అలాగా అది కూడా అయిపోయింది.
ఆహా,
మళ్ళా బిడ్డ స్వామి.
ఒక సంవత్సరం తర్వాత అవుతుంది పో.
స్వామి నాకు అట్లా కుదరదు స్వామి, సంవత్సరం సంవత్సరం చెప్పొద్దా.
అలా
పొద్దున్న నిద్ర లేచి మా బాల వాళ్ళు మొత్తం అంతా డజన్ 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 ఎత్తుకొని పోతారు స్వామి అందరూ.
ఏంది?
పొద్దున్న కొద్దిగా నిద్ర లేచి కొద్దిగా నన్ను డాడీ అనాల.
డాడీ పైసా they.
గుద్ద మూసుకొని కూర్చోరు కొడుకులా.
ఆహా మానవా, మరి అది కూడా అలాగే ఈరోజు అవుతుంది పో.
సరే స్వామి, ఏం పెట్టు స్వామి ఎందుకో?
నీకంత ఆత్రత ఉన్నావు కదా, నీకు ఆడబిడ్డ కలుగుతుంది పో.
లబలబా లబలబా ఇప్పుడే నలుగురు వస్తారు నాయనా.
కాదు స్వామి, నీకెంత ఏమి కుట్ర ఉంటే నాకు మళ్ళీ ఆడబెట్టిస్తాను స్వామి.
ఆహా, ఎందుకు ఎందుకు ఎలా
నువ్వే నీతిగా చెప్పు స్వామి, ఈ నాశనం పోయి పోవాలి ఇంకా అని చెప్పి అనుకుంటాను కదా నువ్వు. స్వామి నిజం చెప్పు స్వామి, నేను చూడు మళ్ళీ నాకు కోపం వస్తుంది, మళ్ళీ దౌడ పెట్టి తేగుతా మళ్ళీ.
మానవా?
ఇప్పుడు ముగ్గురు స్వామి నాకు.
ఆహా మానవా, అది దేవుని సృష్టి.
ఏం స్వామి దేవుని సృష్టి మళ్ళా
నీకు ఈసారి కూడా ఆడబెట్టారు.
ఆహా మానవా, ఈసారి నీకు ఇద్దరు ఆడబిడ్డలు పో.
ఇద్దరు ఆడబెట్లా?
ఆహా,
సరే స్వామి, పెళ్ళి చేసినావు, అన్ని శోభనం చేసినావు, బిడ్డలు పుట్టించినావు.
అవును అవును. ఆహా,
ఇప్పుడు నా పెళ్ళాం ఏమన్నా చూపించేసి వెళ్ళిపో స్వామి. నా పెళ్ళాం బిడ్డలు ఇటు చూపించు స్వామి.
నీ పెళ్ళం నీ పిల్ల మహామానవా, నీ పెళ్ళం నీ బిడ్డలు ఇంటి దగ్గర ఉంటారు పో.
ఇంటి దగ్గర మా ఇంటికాడ నీకేం పని, మేము డ్రామా ఆడుతుంటే నువ్వు ఓహో అక్కడ అప్పుడు వింటివే, మా ఇంట్లో కలిసి తిరిగి వస్తావు కదా నువ్వా.
అవును. ఆహా మానవా,
మేకల స్వామి నిజం చెప్పు, మేకల పొలం ఇంట్లో కోళ్ళ తగ్గిపోయింది నువ్వే కదా స్వామి.
ఆహా మానవా,
నిజం చెప్పు, నాకు చెప్పద్దు చూడ, నువ్వు నిజం చెప్పయ్యా. నువ్వెంత కమ్ముకుంటే దాంట్లో 2 రూపాయలు నాకు భాగం పెట్టు, నేనేం మాట్లాడను మళ్ళా అన్న.
ఆహా మానవా, ఏ అలా దొంగతనం చేయాల్సిన అవసరం నాకేమీ లేదు.
ఓహో వంకలకి.
మేము అడిగితే వరం ఇచ్చేవాళ్ళం, దొంగతనం చేసేవాళ్ళం కాదు.
సరేలే స్వామి అయితే, సరే స్వామి అయితే. కాదుకో, ఇప్పుడు మొదలేటి కాదు, నరసింహస్వామి కాదు. మన కళ్యాణ మండపంలో పెళ్లి వినాక మా బంధువులు పెళ్లి చెప్పింటే దొంగనా కొడుకు 20 రూపాయలు అవ్వాయి చెప్పులు వేసుకుని వచ్చి 100 రూపాయలు మెట్లు వేసుకొచ్చేసినాడక, అది వేసుకొచ్చేసినాడు. పోతే బాగానే పెళ్లి కూతురు ఒకటి పెళ్లి కొడుకు వచ్చేసినాడు. బా మహానుభావుడు కా నన్ను మొదలేటే దేవుడు స్వామిక, చాలా మంచోడుక దేవుడు. చక్రగడక గోపాల కొడుక దొంగనా కొడుక, దేవుడు కాదు ఏమి కాదా. కాకపోతే
చెప్పరా.
చాలా మంచోడుక దేవుడు, గొప్పోడుక, చాలా గొప్పవాడు.
యాలరు నువ్వు ఏడుస్తున్నది?
కడుపు నొప్పి అప్పుడప్పుడు.
సద్దా మా ఎత్త కొడుక దొంగ నా కొడుకు నాకు తమ్ముడు కాళ్ళ. ఈడు గనుమతులేడు, గనుమతులేడు కాదు, పుట్టకోసి కాదు. కాదక్క, పాప మేకల కోడి పొందిన పెట్టుకొని సాక్కుంటే దొంగ నా కూడా కోడి పొందిన ఎత్తుకుపోయా 100 రూపాయలు కమ్మిస్తా తెగించినాడు దొంగ నా కొడుకు.
పదా ఖాళీ చేయి పదా.
ఆహా, దేవుడిచ్చిన ఫలములు రామ చేతబట్టినమ్మ, అమ్మ శీలము కొండమ్మ. గోవింద వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మ, అమ్మ ఒక్క పొద్దులమ్మ. గోవింద తల అంటి తల స్నానము చేస శీలము కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ.
తల వంటి తల స్నానము హరి భక్తురాలే.
గోవింద దేవుడిచ్చిన ఫలములు రామ, అమ్మ శీలము కొండమ్మ.
దేవుడొచ్చిన పండు పరమాలు చేత పట్టానమ్మా హరి భక్తురాలు.
గోవింద ఫలములు తిని పాల్గొండలో పవలించనమ్మ, అమ్మ హరిభక్తురాలు.
బలమలో దీని పాల్గొండాన పవలించాలమ్మా హరి భక్తురాలే.
బాబు మంత్రివర్య,
అమ్మా అమ్మా,
బాబు మంత్రివర్య, ఆ పరమాత్మునిచ్చిన పళ్ళు పొలములు తిని పాల్గొండ ఎందు పవలించి ఉండగా నాకు ఒక స్వప్నం కనపడింది నాయనా.
ఆహా, ఏమి స్వప్నమ్మా? సప్పలమ్మా?
బాబు, స్వప్నమ్మ కనపడితే ఈ గౌనార్పల్లి ఊడ్చుకొని పోతుంది నాయనా.
అయ్యో వద్దులేమ్మ అయితే.
స్వప్నం అనగా ఒక కళ.
ఓహో చంద్రకళనా?
ఏయ్, చంద్రకళ శశికళ కాదురా. కళ అంటే ఏదో తెలుసా? నిద్ర సమయమున వస్తుంది చూడు, అటువంటి కళ బాబు.
ఓహో, అటువంటి కళలు ఏమేమి కనబడుతున్నాయి తల్లి?
మరి అలాగే చెప్తా ఆలకించు నాయనా.
అలాగేనమ్మా.
గోవింద మొట్టుగుడ్డలు పురిటి గుడ్డలు కలలో కన్నాను,
ఆ ముట్టి గొడ్డాలు పురిటి గొడ్డాలే కలలే గన్నాను మంత్రి శేఖరుడా.
గోవింద బాలులూగిన బంగారు ఉయ్యల కలలో కన్నాను ఓ మంత్రి శేఖరుడా.
మంత్రి శేఖరుడా.
గోవింద పాలు దాగే పాలాడి నేను కలలో కన్నాను ఓ మంత్రి శేఖరుడా.
ఆహా మంత్రి శేఖరుడా.
బాబు మంత్రివర్య,
అమ్మా
ముట్టుగుడ్డలు పురిటిగుడ్డలు బాలులూగిన బంగారు ఉయ్యల పాలు తాగే పాలాడి నా కలలో కనిపించాయి బాబు.
ఆహా అలాగైతే ఆ కదిరి నరసింహస్వామి నీకు ఆ పరమాత్ముడు ఇచ్చిన పండ్లు ఫలించి నీకు ఫలించి ఫలించుతున్న.